లోనే మనం పతనం అయిపోతాం. తొందరపాటు కావాల్సింది కాదు, కావాల్సింది అది దేవుని ప్రణాళిక కాదా? దేవుని చిత్తమా? ఈ రోజుకి భార్యాభర్తలు వాళ్ళు సెట్ అవ్వాల. అమ్మాయి శ్రీకాకుళం, అబ్బాయిది వచ్చి రాజమండ్రి దగ్గర, అబ్బాయిది వచ్చి రాజమండ్రి దగ్గర మంచి ఇల్లు ఉంది. కానీ ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను, ఆ అబ్బాయిని ఇంట్లో బయటికి నెట్టేశారు. తల్లిదండ్రుల దగ్గర రాని ఇట్లా ఒంటరివాడిగా ఒక మెకానిక్ షాపులో ఓనర్ దగ్గరే ఉంటూ బతుకుతున్నాడు. ఆ అమ్మాయి నన్ను పోషించినోడివి, మీ ఇంట్లోకి నన్ను తీసుకెళ్ళినప్పుడు నేనెందుకు అని ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. ఫ్రెండ్స్ అడ్రస్ లేరు. ఎవరు బలయ్యారు? పెళ్లి చేసుకున్నాడు బలయ్యాడు, ఆ అమ్మాయి కూడా మోసపోయి వెళ్ళిపోయింది. ఈరోజు దేవుని ప్రణాళిక కాదా అని మనం పరిశీలన చేయకపోతే మన పక్కన ఉన్నోళ్లే మనలను నీకేం కాదులే వాళ్ళు అంతే అంటారులే, ఏమైంది ఆరు నెలలు పోతే పిల్లోడు పుడితే వాళ్ళే సెట్ అవుతుందిలే కానీ అనే బ్యాచ్ కూడా ఉంది మనకి. అవును లేదా?
ఉంది.
ఏం కాదులే కానీ చేసుకో, ఏమైంది, ఏ ఒక ఇంటి అత్త కాదా, ఒక ఇంటి కోళ్ళ కాదా, ఆమె అత్తను చూస్తుందా, నువ్వు అత్తను చూడవా ఏంటి, ఏమైంది అని మీ ఆయన ఈ మాట ఇంటే చాలులే అని పంపించేటువంటి తల్లులు కూడా ఉన్నారు. రేపు పొద్దున మన ఇంట్లో కానీ నొప్పి వస్తే తెలిసింది, మన ఇంట్లో కూడా ఆ బాధ వస్తే తెలుస్తుంది. అందుకనే ఇక్కడ రాయబడుతున్న మాట, ఇదిగో అక్కడ రాయ రాస్తున్నటువంటి మాట ఇరవై ఐదు పదిహేనులో, నా పాదములను మరణములో నుండి విడిపించు. మరణపు వలల్లో నుండి దేవుడు విడిపించాలి. ఆయన విడిపించకపోతే ఎవడు కూడా విడిపించేటువంటి వాడు లేడు. రెండో మూడో సందర్భాన్ని ఒకసారి చూద్దాం. కీర్తన గ్రంథము పదో కీర్తన తొమ్మిదో వచనాన్ని ఒకసారి చూద్దాం. కీర్తన గ్రంథము పదో కీర్తన తొమ్మిదో వచనం,
గుహలోని సింహం వలె
గుహలోని సింహము వలె
వారు చాటైన స్థలములో పొంచియుందురు.
వారు చాటైన స్థలములో పొంచియుందురు,
బాధపడు వారిని పట్టుకొని
బాధపడు వారిని పట్టుకొని పొంచియుందురు, బాధపడు వారిని
పొంచియుందురు. బాధపడు వారిని తమ వలలోనికి లాగి పట్టుకొందురు
తమ వలలోనికి లాగి.
పట్టుకొందురు.
ఏమండి ఇది భక్తిహీనుల వల. ఏ వల ఇది? భక్తిహీనుల వల. ఈ వల చేసే పని ఏంటో తెలుసా? ఎవరైనా బాధలో ఉన్నారనుకో, నేనున్నానుగా నేనున్నానుగా అని ధైర్యపరిచినట్లే ఉండి వారిని వలలోనికి బిగిస్తారట. క్షేమము కోరినట్టే ఉంటారు కానీ వారు లోపల వారు ఆలోచనలు, వారి తలంపులు, వారి ఉద్దేశాలు ఎలా ఉంటాయి అంటే అవి వ్యర్థమైనవిగా ఉంటాయి. వీడు ఎవరిని టార్గెట్ చేసుకుంటారు? మంచి వాళ్ళ జోలు రారు, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు రారు, లేకుంటే జ్ఞానం కలిగిన వాళ్ళ జోలు రారు, లేకుంటే బలవంతుల జోలు రారు. ఎవరితో వస్తారండి వీళ్ళు? ఎవరిని చూసుకుంటారట? బాధలో ఉన్నవారు, బాధలో ఉన్నవాళ్ళు.
అక్కడ అదే కదా రాయబడింది, గుహలో సింహం వలె బందీ బాధపడు వారిని
చాటైన స్థలములో
చాటైన
చాటైన స్థలములలో
పొంచి ఉందురు.
పొంచి ఉందురు.
పొంచి ఉంటారు. ఎవరు బాధలో ఉన్నారో వారిని ధైర్యపరిచినట్లుగే, ఎవరు బాధలో ఉన్నారో వారిని ప్రోత్సహించినట్లుగానే నీకెందుకు నేనున్నానంటారు. ఏముండదు అక్కడ. నూట ఏడు హోషేయ గ్రంథము ఏడో అధ్యాయము పదకొండవ వచనం నుండి. హోషేయ గ్రంథము ఏడో అధ్యాయము పదకొండవ వచనం నుండి.
ఏడు పదకొండు.
ఏడో అధ్యాయము పదకొండు నుండి.
ఎఫ్రాయిము బుద్ధి లేని పిరికి గుండె గల గువ్వాయెను
ఎఫ్రాయిము బుద్ధి లేని ఆ పిరికి గుండె వలె గువ్వ ఆయను, వారు ఐగుప్తులను పిలుచుకొందురు, అష్షూరీయుల యొద్దకు పోదురు, వారు వెళ్ళగా ఆ నా వల వేయుదును, ఆకాశ పక్షులను ఆ వారిని పడగొట్టుదును, వారి సమాజమునకు నేను ప్రకటించిన ప్రకారము నేను వారిని.
గువ్వాయెను వారు ఐగుప్తులను పిలుచుకొందురు, అష్షూరీయుల యొద్దకు పోవుదురు. వారు వెళ్ళగా నేను వారి పైని నా వల వేయుదును, ఆకాశ పక్షులను ఒకడు కొట్టినట్టు వారిని పడగొట్టుదును. వారి సమాజమునకు నేను ప్రకటించిన ప్రకారము నేను వారిని శిక్షింతును. శిక్షింతు.
ఏమండి, ఎఫ్రాయిము ఎవరు? ఎఫ్రాయిము ఇశ్రాయేలీయుల యొక్క సంతానములో వాడు, యోసేపు యొక్క కుమారుడు. ఈ యోసేపు యొక్క కుమారుడు సహాయం వస్తే ఎవరి దగ్గరికి వెళ్తున్నాడు? సహాయం కావాలంటే దేవుని దగ్గరికి రావాలా? దేవుని సహాయం కోరుకోవాలా? లేకుంటే శత్రువుల దగ్గర సహాయం కోరుకోవాలా? ఎవరు సహాయం కోరుతున్నాడు వెళ్ళి? ఐగుప్తీయుల యొక్క సహాయం కోరుతున్నాడు. వారు దేవుని భయము లేని వాళ్ళు, వారు దేవుని భక్తి లేని వాళ్ళు, దేవుని మీద ఆ యొక్క ఆలోచన లేనటువంటి వారు, వారు విగ్రహాల వైపు చూసేటువంటి వారు, వారు ప్రతిమలను మొక్కేటువంటి వారు, లేకుంటే వారు సమాధులను మొక్కేటువంటి జనాంగాన్ని ఆశపడి వారు బలవంతులయ్యా, వారు శక్తి కలిగిన వారయ్యా, వారు మాటకారులయ్యా అని వారి మీద ఆలోచన చేసేవాడు. ఈరోజు నీకు కష్టం వస్తే ఎవరి దగ్గరికి వెళ్తున్నావు? నీకు బాధ వస్తే ఎవరి దగ్గరికి వెళ్తున్నావు? నీకు ఇబ్బంది కలిగితే ఎవరి దగ్గరికి వెళ్తున్నావు? ఏమండి, ఈరోజు ఒకవేళ దైవజనుడు చెప్తున్న మాట నీకు ఒకవేళ కష్టంగా ఉందేమో, ఇబ్బందిగా ఉందేమో, లేదా పాస్టర్ గారు అంతే చెబుతాడు అనొచ్చు. కానీ నువ్వు ఒక విశ్వాసిగా ఉన్న తర్వాత నీకు బాధ వచ్చిన, నీకు కష్టం వచ్చిన దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థించకుండా నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నష్టమే జరిగింది. నువ్వు నీ సమస్య దేవుని దగ్గర పెట్టకుండా నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నీకు ప్రయాస తప్పితే ప్రతిఫలం కనపడదు, ప్రతిఫలం కనపడదు. నువ్వు ఎన్ని ప్రయత్నాలు అనేది, కానీ అదే సమస్యను దేవుని దగ్గర పెట్టు, అదే సమస్య కొరకు దేవుని సన్నిధిలో ప్రోకరించు, అదే సమస్యను బట్టి దేవుని సన్నిధిలో కనిపెట్టు, దేవుడు నీ పక్షమున జవాబు ఇస్తాడు.
నీ పక్షమును జవాబిస్తాడు. కానీ ఈరోజు మనం చేస్తున్నది తెలుసా? నాకు కష్టం వచ్చిందని పరుగులు తీస్తున్నాం కానీ మోకరించడానికి రావట్లా. నాకు ఇబ్బంది వచ్చిందని, నాకు ప్రతికూలతలు వచ్చినాయని ప్రయాసపడి పరుగు పరుగులు పరిగెత్తుతున్నాం కానీ, అలుపు లేక ఆరాటంతో ఆయాసంతో పరిగెత్తున్నాం కానీ నెమ్మదిగా ఆయన దగ్గర కనిపెట్టడానికి ప్రార్థన అంటే మనకు అసలు కుదరనే కుదరట్లేదు. అది ఏ సమస్య అయినా కావచ్చు, భార్యాభర్తల సమస్య కావచ్చు, అప్పు సమస్య కావచ్చు, కుటుంబ సమస్య కావచ్చు, చివరికి సంఘ